ఈ లక్ష రూపాయలు ఎలా వస్తుందంటే ఒక ఎకనామిక్స్ మనం చూసుకుందామండి. ఇప్పుడు మొదటి నుంచి చూసుకుంటూ వద్దాము. ఫస్ట్ మనం ఏం వేసాము? ఆకుకూరలు వేసాము. ఆకుకూరలు వంద లైన్స్ వచ్చినాయి. ఒక లైన్ నుంచి ఒక బంచి అంటే మన చేతిలో పట్టుకునే అంత పిరికెడు కట్ట వచ్చింది అని అనుకుందాం దిగుబడి. అది మీరు సహజంగా మార్కెట్లోకి వెళ్తే ఇరవై రూపాయలు కూడా అమ్ముతాం. మనం రైతు స్థాయిలో కాబట్టి కస్టమర్కి తక్కువకి ఇద్దాము, మనం అట్లానే హోల్సేల్ మార్కెట్లో రేటు కాకుండా ఈ పిరికెడు పట్టే అంత బంచి ఒక్కసారి కోస్తే ఎక్కువే వస్తుంది. కానీ మినిమం వేసుకున్నా కదా ఈ చేతికి పట్టేంత బంచిని పది రూపాయలు రేట్ వేసుకున్నాం. మనం ఎన్ని లైన్లు వేసుకున్నాం? వంద లైన్లు ఆకుకూరల బెడ్లు వేసి ఒక్క బెడ్ నుంచి ఒక కట్ట వచ్చింది. అంటే ఒక కట్ట ఎంతకు అమ్ముతున్నాం మనం? పది రూపాయలకి అమ్ముతున్నాం. పది ఇంటూ వంద అంటే వెయ్యి రూపాయలు ఆకుకూరల ద్వారా ఆదాయం. ఆ వెయ్యి రూపాయలు పక్కన అట్లా పెట్టి నెక్స్ట్ టమాటాలు వేసాం, కూరగాయల పంట. ఇటు లైన్కి యాభై, అటు లైన్కి యాభై, వంద మొక్కలు నాటాము. టమాటా కావచ్చు, మిర్చి కావచ్చు, వంక వంకాయ కావచ్చు, ఇలా వంద ఇంటూ ఒక్క మొక్కకి ఆన్ అండ్ యావరేజ్ ఒకటి ఐదు కేజీలు ఇవ్వచ్చు, ఒకటి కేజీ ఇవ్వచ్చు. ఆన్ అండ్ యావరేజ్న రెండు కేజీలు దిగుబడి మనం అంచనా వేసుకున్నట్లయితే వస్తుంది ఖచ్చితంగా. ఒక్కో దానికి ఎక్కువ వస్తుంది, ఒక దానికి తక్కువ వస్తుంది.